నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన కొత్త చిగుళ్ళు మంచు బిందువులు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ 1975 సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఆలోచించుకోవటానికి కూడా అవకాశం ఇవ్వకుండా మహావేగంతో తనను ఇక్కడ దాకా తీసుకొచ్చి ఈ నిద్రగన్నేరు చెట్టు నీడలో వదిలేసి ఇంకా నీతో నాకు పని ఏమిటి అన్నట్లు వెనకగా నీడలో నిలబడిపోయిన తన నెత్తిన ఇంకా దుమ్ము పోస్తూ శరవేగంలో ముందుకు దూసుకుపోతున్న బస్సు వైపు కొంచెంసేపు శూన్యంగా చూసి నిట్టూర్చింది సౌదామిని. అటు చూస్తే పల్లెకు చేర్చే పాము మెలికల కాలిబాట, ఆ బాట వచ్చి పెద్ద తారు రోడ్డుకి పాణిగ్రహణం చేసే మొగలో దుమ్ము కొట్టుకుపోయిన ఈ నిద్రగన్నేరు చెట్టు. ఈ చెట్టు ఆకుల సందుల్లో నుంచి శరీరం అంతా మచ్చలు పడ్డవాడిలా కనిపించే ఆ అస్తంగత సూర్యుడు. సరిగ్గా 5 ఏళ్ల క్రితం ఇదే బాట దగ్గర ఈ చెట్టు కిందే ఇలాంటి సంధ్యా సమయంలోనే ఉత్సాహం ఉరకలు వేస్తూ ఉంటే శరీరం యవ్వనపు పొంగుతోనూ మనసు మధురోహలతోనూ నిండి దాదాపు తనను తాను మర్చిపోయిన స్థితిలో శేషు కళ్ళు పక్క నుండి తనకు పిచ్చెక్కిస్తూ ఉంటే అప్పటిదాకా తనకి సర్వస్వంగా ఉంటూ వచ్చిన పల్లె వైపు వీపు తిప్పి అడుగు కదిపింది తమ లోకంలోకి, ఎండమావుల్లా అందంగా కనిపిస్తున్న భవిష్యత్తులోకి. అదే బాట, ఆ చెట్టే, మళ్ళా సరిగ్గా ఆ సంధ్యా సమయమే. తిరిగి వాటిలో నాటికి నేటికి ఏ మార్పు లేదు. ఉన్న మార్పు అంతా తనలోనే. అప్పుడు పల్లె కాదని పోయి ఇప్పుడు ఆ పల్లె కావాలని వస్తున్న తనలోనే మార్పు అంతా తనలోనే. ఉషఃకాంతుల తాకిడి కూడా ఇంకా తగలని లేత గులాబీ మొక్క తాను అప్పుడు. భయంకరమైన జీవితానుభవం వేడి తగిలి ఎండిపోయి ఆనందపు రేకులన్నీ రాలిపోయి ముళ్ల తొడిమి మాత్రంగా మిగిలిపోయిన తన ఇప్పటి స్థితికి అప్పటి స్థితికి పోలిక. ఒత్తైన తలకట్టు, మెత్తని చెక్కిళ్ళు, ధరించిన దుస్తుల్లో బిగుతుగా అమరిన శరీరం, అది అప్పటి రూపం. పాయలు పాయలుగా విడిపోయిన జుట్టు, పాలిపోయిన బొగ్గలు, కళ్లల్లో ప్రాణాలు పెట్టుకుని కట్టిగా మారిన రూపం ఇప్పటిది. ఆ రోజున తన చుట్టూ వికసించిన పుష్పాలే, గండు కోయిలల వగరుగొంతులే, చల్లగా హాయిగా తగిలే మలయ పవనాలే. ఇవాళ తన ఊహల చుట్టూ నిలిచినవి ఆకులు రాలి మ్రోడులుగా మారిన చెట్లు, ఆత్మీయుల అవహేళనలు, ప్రాణాల్ని గడ్డకట్టించే మంచు బిందువులును. ఎంత మార్పు! 5 ఏళ్లలో ఎంత మార్పు వచ్చింది తనలో. పాత రోజులతో ఈ రోజుల్ని పోల్చుకొని గట్టిగా తనివి తీరా ఏడవాలనిపించింది సౌదామినికి.
మరే అంత అదృష్టం కూడానా తనకి? గుండెల్లో బరువు తీరేలాగా ఏడ్చి మనసును హాయిగా తేలిక చేసుకోవటం ఎంత అదృష్టం. తనకి ఏడుపు కూడా రాదు, అధమం కళ్ళైనా తడికావు. ఎంత బాధ వచ్చినా దాన్ని మంటలా గుండెల్లో రగుల్చుకోవలసిందే. ఈ 5 ఏళ్లలోనూ శేషు వలన ఎన్ని అనుభవాలు కలిగి బావురుమని ఏడవాలనిపించలేదు తనకి. కానీ ఒక్క మాట, ఒక్క మాట అంటే ఒక్క మాటైనా ఏడవగలిగిందా తను? ఊహు, ఏడవలేదు. అసలు తనకది చేతే కాదు. ఏం చేస్తుంది? తను పుట్టి పెరిగిన వాతావరణం అటువంటిది. 16 ఏళ్ళు వచ్చేదాకా తన అందమైన లంకసీమలో ముగ్ధల ఉయ్యాలలూగించిన ఈ పల్లె, స్వర్గాన్ని మరిపించే ఇల్లు, ప్రేమకు ప్రతిరూపమైన అమ్మ, ఆప్యాయత అభిమానం ఆకారం దాల్చిన అన్నయ్య, అన్నింటికంటే అధికంగా దైవత్వాన్ని పుణికిపుచ్చుకున్న సూరయ్య మామగారి రాము. ఈ వాతావరణంలో పెరిగిన తనకు ఏడుపంటే ఏమిటో తెలుసుకునే అవకాశం ఏది? ఆ రోజున ఇవన్నీ కాలదనుకుని శేషు ఆకర్షవంతమైన కళ్లల్లో ఏవో కొత్త స్వర్గాలున్నాయని భ్రమించి వెళ్ళి 5 ఏళ్లయ్యాక మళ్ళీ పూర్వపు ఆనందాన్ని వెతుక్కుంటూ వస్తోంది. ఇంకా తనకయ్యా ఆ ఆనందాలు మిగిలాయా? సౌదామినికి బాధ వలన గొంతంతా నొప్పిగా ఉన్నట్లు తోచింది. హృదయంలో మంట, మనసులో పెద్ద వెలితి, ఏదో భయం. అలా భయం భయంగానే వణుకుతున్న కాళ్లతోనే వంకరబాట ఎక్కింది. నెమ్మదిగా బరువుగా బాట పల్లెవైపు సాగింది. సాగి సాగి ఏటికి యువతల ఒడ్డున ఆగిపోయింది ఆ బాట. వర్షాకాలమైతే దోణి మీద ఏరు దాటి అవతల గట్టెక్కితే గానీ పల్లె కనిపించదు. శిశిర ఋతువైన గ్రీష్మంలో లాగా ఏట్లో నీళ్లు లేవు తన కళ్లల్లో లాగే. అందుకే దోణి అవసరం లేకపోయింది సౌదామినికి. ఒక్క మాట ఆగి నాలుగు వైపులా చూసింది. ఎండిన ఏటి మధ్య తాను ఇటు ప్రకృతి సౌందర్యానికి నీరాజనమిస్తున్న ఎర్రని సూర్యుడు, గోళ్లకు పోతున్న పక్షుల మంగళహారతి పాటలును, అటు ఏటి అవతల ఎంత ఘోర పాపాత్మునైనా క్షమిస్తాను రండి అని చెయ్యెత్తి పిలుస్తున్నట్లు ఒడ్డుపై నుంచి కొద్దిగా కనిపిస్తున్న దేవాలయ శిఖరం. సౌదామినికి శరీరం ఒక్క మాట జల్లుమంది. ఇదంతా తను 15 ఏళ్ళు వచ్చేదాకా ఆడిపాడిన చోటు. ఈ ఏటిలో ప్రతి ఇసుక రేణువు, ఆ దేవాలయంలోని ప్రతి అంగుళము తనకు చిరపరిచితమైనవే. ప్రతి సాయంత్రం తను రాము ఈ దేవాలయంలోనే పరుగులిడుతూ ఆడుకునేవారు. తను దొంగై తరుముతూ ఉంటే రాము దొరకకుండా ఎన్ని మాటలు దేవాలయ శిఖరం ఎక్కి తనను ఏడిపించలేదు. ఆటలో లాగే జీవితంలో కూడా రాము శిఖరం మీదే ఉన్నాడు. తనకు అందే స్థితిలో లేడు. అసలు తను అందుకోవటానికి ప్రయత్నించిందా అతన్ని? ప్రయత్నిస్తే శిఖరం ఎక్కి అతన్ని అందుకునేదేమో, లేదా బతిమాలినా చాలు అతను దిగి వచ్చేవాడు. తన రెండూ చేయలేదు. అలా చెయ్యకపోవటానికి అప్పట్లో తనకి కోపం, పౌరుషం అడ్డొచ్చాయి. అందుకే తాను ఈ రోజున ఇంత కిందగా ఎండిపోయిన ఏటి మధ్య, అతను అంత ఎత్తుగా దేవాలయ శిఖరం మీద.
అతి ప్రయాస మీద అవతలి ఒడ్డు ఎక్కిన సౌదామినికి ఎదురుగా నిల్చున్న దేవాలయం, దాని నీడలో విశాలంగా పరుచుకున్న పల్లె కనిపించాయి. అప్రయత్నంగా ఒక్క అడుగు వెనక్కి వేసింది సౌదామిని. భయంతో తటపటాయిస్తున్న సౌదామినికి ఎదురుగా దేవాలయ శిఖరం మీద మసక వెలుతురులో ఏదో నీడ కనిపించింది. నీడ మనిషిగా, మోకాళ్ల మీద గెడ్డం ఆనిచ్చి ఆలోచిస్తున్న మౌనిగా, ఆ మౌని రాము ఆకారంగా మారినట్లు అనిపించింది సౌదామినికి. రక్త ప్రసరణ స్తంభించింది. ఉన్నట్టుండి శరీరంలోని ప్రతి అణువులోనూ మహావేగంతో కొట్టుకుంటున్న గుండె చప్పుడు వినిపించింది. రాము తలెత్తి ఇటు చూస్తే, చూసి తనను పలకరిస్తే, అమ్మో, తను ఏ మొహం పెట్టుకుని సమాధానం ఇస్తుంది? అసలు ఏమిస్తుంది? రాముకే కాదు, తను ఎవ్వరికీ ఇవ్వలేదు సమాధానం. ఆ రోజున అలా చెప్పకుండా ఈ స్వర్గాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళిపోయావు, ఈ 5 ఏళ్ళు ఎక్కడున్నావు, ఇప్పుడు ఎందుకు తిరిగొచ్చావు అని గనక ప్రశ్నిస్తే, అవును అమ్మ ఇలా అడిగితే, లేదా అన్నయ్యే నిలదీసి ప్రశ్నిస్తే తను ఏం సమాధానం చెప్పేట్టు? ఒక్క క్షణం వెనక్కి వెళ్ళిపోదామనిపించింది. కానీ వెళ్ళిపోవటానికి తను ఎంత దూరం వచ్చింది? అన్నింటికీ సిద్ధపడి వచ్చిన తనకి సమాధానం ఏం చెప్పాలా అనే సంకోచం ఎందుకు? వాళ్ల కాళ్ల మీద పడి పొంగులు వారే వయసులో కుడి ఎడమలు తెలియక పొరపాటు చేశాను, క్షమించండి అని అడుగుతుంది. దేవతామూర్తుల్లాంటి అమ్మ అన్నయ్యల సాన్నిధ్యంలో, పవిత్ర దేవాలయం లాంటి ఆ ఇంట్లో పశ్చాత్తాపంతో కుమిలిపోయినా తన పాపం కొంత ప్రక్షాళితమవుతుంది. బరువుగా భయంగా తడబడుతూ కాలు తీసి కాలు వేస్తూ వీధి మొగలోకొచ్చిన సౌదామినికి అరుగు మీద చుట్ట కాల్చుకుంటూ సూరయ్య కనిపించాడు. అనుకున్నంత అయ్యింది. ఆగవే భడవా, ఇన్నాళ్ళు ఎక్కడికెళ్ళావు అంటూ ఒక్క ఉరుము ఉరిమితే గబగబా నడిచింది సౌదామిని. సూరయ్య మామ అసలు పలకరించనే లేదు. తనను పలకరించడానికి అసహ్యం వేసిందేమో. ఒక్క అంగలో ఇల్లు చేరుకుని అమ్మా అని పిలుద్దామని తెరిచిన నోరు ఆ మట్టునే ఉండిపోయింది. నిత్యము కళకళలాడుతూ కలువల తోరణాలతో నవ్వుతూ ఉండే గుమ్మం తాళం వేసింది. యువతల గేటుకు కూడా తాళం ఉంది. అమ్మా అన్నయ్య ఎక్కడికి వెళ్ళారు? ఎవరిని అడగటం? బయట చెంగు నోట్లో కుక్కుకుని ఈ ఇంటికి పరాయి దానిలా గేటు యువతల ఉండిపోవలసి వచ్చిందే అంటూ మౌనంగా బాధపడసాగింది. గేటు మీద తల అంచి అలా ఎంతసేపు ఉండిపోయిందో. ఇంతలో చేతుల అంతర పట్టుకుని అటే వెళ్తున్న వెంకి ఆగి దగ్గరకొచ్చి పరకాయించి సౌదామిని చూసి, అయ్యో నా తల్లి ఇప్పుడొచ్చావా? నీకోసం ఏడాది పాటు ఏడ్చి ఏడ్చి ఆ మహాతల్లి పోయాక, చూసి చూసి అన్నయ్య దేశాలు పట్టుకుపోయాక ఇప్పుడొచ్చేం లాభం నా తల్లి? ఇదిగో చెల్లాయి వస్తే తాళం చెవులేమని వెళ్ళిపోయాడు ఎక్కడికో ఆ మహారాజు. ఎప్పుడు అయి ఇలా సింగును కట్టుకొని తిరుగుతూనే ఉన్నా అంటూ తాళాలు తీయసాగింది వెంకి. పిడుగు పడ్డట్టు ఆ మాటలు విని మ్రాన్పడి ఉండిపోయింది సౌదామిని. గుండె ఆగి మెదడు స్తంభించినట్లయింది. అమ్మ, అమ్మ తనకింక లేదు. కడుపులోంచి ఏదో జ్వాల, మంటల్లో నిలబడినట్లు మహా ఆవేదన.
నిలబడిపోయావేం తల్లి, లోపలికి రా అన్న వెంకి కేకకి ఉలిక్కి పడి వెంటనే వెర్రి ఆవేశంతో బాణంలా దూసుకుని ఇంట్లోకి వచ్చింది. ఆమె పిచ్చిగా తలుపులన్నీ బార్లా తీసేస్తూ గదులన్నీ వెతకసాగింది. ఎందుకో ఏ గదిలోనైనా అమ్మ ఉండకపోతుందా అని ఆశ కాబోలు. పెరటి తలుపు తీసింది. అప్పుడే వస్తున్న లేత వెన్నెల చెట్ల ఆకుల మీద పడి తళుక్కుమని మెరుస్తోంది. అరటిగెల మిగల ముగ్గుంది. సగం పళ్ళు నేల మీద రాలి నల్లగా కమిలిపోయి ఉన్నాయి. దానిమ్మ పళ్ళు చెట్టున పండి బద్దలై తనను చూసి ఎర్రగా నవ్వుతున్నాయి. అమ్మ పూజ చేసుకుంటుందని రోజు ముద్ద మందారం విరగబూస్తోంది కాబోలు. వాడి ఎండి రాలిపోయిన మందార పువ్వులు చెట్టు చుట్టూ గుట్టలు గుట్టలుగా పడున్నాయి. పెరటి చూరుకు పట్టిన తేనె పట్టు నుంచి ఎండుటాకుల మీద చుక్క చుక్కలుగా తేనె పడుతూ చప్పుడు చేస్తోంది. ఆ చుక్కల కోసం ఆకుల మీద నోరు తెరుచుకుని కూర్చున్న గండు చీమలకు మాత్రం ఆ చప్పుడేం పట్టినట్టు లేదు. పెరట్లోని ఆ దృశ్యం చూస్తే వృధాగా నేలపాలైన తన జీవితం గుర్తుకొచ్చింది ఆమెకు. వెంటనే పెరటి తలుపు విసురుగా వేసేసి పక్క గదిలోకి వచ్చింది. అది అమ్మ పూజా మందిరం. వ్యాసపీఠం మీద తీర్చిన భగవద్గీత తీర్చినట్టే ఉంది. రామ పంచాయతనం చుట్టూ సాలీడల్లుకుని ఉంది. నూనె ఆఖరి బొట్టున్నంత వరకు వెలిగి వెలిగి చివరికి ఆరిపోయినట్టున్నాయి కుందెలలో నల్లగా బూడిదగా మారిన ఒత్తులు. అమ్మ నిశ్చలంగా కూర్చుని చెదరని మనసుతో పూజ చేసుకునే పవిత్ర ప్రదేశం అది. ప్రశాంతతను ప్రసాదించే ఆ చోటు ఆమెకెంతో ఇబ్బందిగా తోచింది. అవును, తనలాంటి చంచల బుద్ధి ఉన్న వాళ్ళకి అక్కడ చోటు లేదు. గుండె నిబ్బరం, దూరదృష్టి ఉన్న అమ్మకి వెర్రి ఆవేశంతో ఏది తోస్తే అది చేస్తూ ముందు చూపు లేకుండా బోర్లా పడే తనకి పోలికేమిటి? ఆ తల్లికి కూతుర తను. అన్నయ్య గదిలోకి అసలే కాలు పెట్టలేకపోయింది. సరస్వతి నిలయంలాగా ఎప్పుడూ పుస్తకాలతో పవిత్ర గ్రంథాలతో కన్నుల పండుగగా ఉండే అన్నయ్య గది ఇప్పుడు దుమ్ముతో దోగరతో గబ్బిలపు కంపు కొడుతూ ఉంది. గదిలో ఏ వస్తువు లేదు. అలమారు, షెల్ఫ్, మంచం అన్నీ శూన్యం. గది మధ్య ఓ టేబుల్ మీద మాత్రం అన్నయ్య ఫోటో. తనకు చిన్నప్పుడు గోరు ముద్దలు తినిపించి ఎంతో గారాబంగా చూసుకున్న అన్నయ్య. అలాంటి అన్నయ్యకు మారుగా తనకి వాళ్ళ మిగిలింది వాడి ఫోటో మాత్రమే. ఇంకా ఈ ఫోటో చూసుకుని బ్రతుకు అంటూ వెళ్ళిపోయావా అన్నయ్య? ఎక్కడికి వెళ్ళావు? ఏమీ చెప్పకుండా ఎవరికి తెలియని చోటుకి ఎక్కడికి వెళ్ళావు? అవునులే, సరిగ్గా నేను ఇలాగే నీకు చెప్పకుండా వెళ్ళిపోయానుగా. నాకు కావలసిన శిక్ష ఇది. అప్పుడు నువ్వెంతగా బాధపడ్డావో. ఏం చేయను అన్నయ్య? అవును, నేనేం చెయ్యను? మంచి చెడ్డలు ఆలోచించే వయసు కాదది. రోజు నాతో పాటే తిరుగుతూ నన్ను ఏడిపిస్తూ నా చేత మొట్టికాయలు తింటున్న రాము నాకు మొగుడేమిటి? వాడికిచ్చి పెళ్లి చేస్తానంటుందేమిటి అమ్మ? ఓ ఇంగ్లీషు రాదు, సూటు వేయటం చేతకాదు, సిగరెట్ కాల్చడం కూడా తెలియదు. ఆఖరికి తనను శాసించి అధికారం చెలాయించే మగవాడి దర్జా ఠీవి ఇవేమీ లేవు.
అవుగు, అవన్నీ కొత్తగా ఈ ఊరు దేవాలయం ఆఫీసర్గా వచ్చి ఎదురుగుండా ఉన్న గదిలో అద్దెకుంటున్న ఆ అందగాడిలో ఉన్నాయి. బీకాం చదివాడట. కవ్వించే కళ్ళు, నల్లగా బిరుసుగా ఉంగరాలు తిరిగిన జుట్టు, ఆ అందమైన సూటులో పచ్చగా కదిలే ఆ అబ్బాయికి రాముకి పోలిక. ఎలాగైనా అతడితో మాట్లాడాలి, ఎలాగైనా అతని పరిచయం సంపాదించాలి. ఎలాగా? జీవితం తీయగా ఉండాలని, బృందావనంలా తీర్చిదిద్దుకోవాలనే ఆకాంక్షలో ఇది మంచా ఇది చెడా అనే ఆలోచన లేకుండా ముందుగా, ఏమండి మీ చేతిలో ఉన్న పుస్తకం ఏంటో ఓ మాట ఇస్తారా, చదివి మళ్ళీ ఇస్తాను అని కబురు చేసింది తను ఈ వెంకి ద్వారానే. అతనెంతో చిత్రంగా నవ్వి ఆ పుస్తకం పంపించాడు. అట్ట తిప్పగానే తెలిసింది అతని పేరు శేషు అని. ఆ పుస్తకం ఎంత బాగుందని తనకెప్పుడూ అనుభవం లేని కొత్త లోకాల్లోకి తీసుకువెళ్తూ కవ్విస్తూ ఇలా ఎన్ని పుస్తకాలో, అన్నింటిలోనూ నాయకుడు నాయిక, శేషు తనులాగా ప్రేమించుకోవటం, పెద్దవాళ్ళు వద్దనటం, ఎదిరించి పెళ్లి చేసుకోవటం, లేదా చెప్పకుండా ఇద్దరూ వెళ్ళిపోవటం, అలా వెళ్ళి స్వర్గాలు సృష్టించుకోవటం. తను కూడా అలా శేషుతో వెళ్ళిపోయి, అమ్మో అన్నయ్యకి అమ్మకి చెప్పకుండానే, అమ్మ పూజలో ఉండగా అన్నయ్య పొలం వెళ్ళగా చూసి కిటికీలో నుంచి తను శేషుకి ఎన్ని రాయబారాలు కళ్లతో పంపించిందో, అతనిచ్చిన నవలల్లో పెట్టి ఎన్ని ఉత్తరాలు అందించిందో, చివరికి ఆ రోజున శేషు తనను ఎలా ఒప్పించాడని, రా నాతో వచ్చేయి, హాయిగా ఆదర్శంగా ఉందాం, ముందు మీ వాళ్లకు చెప్పకు, తర్వాత తెలిసి వాళ్లే సర్దుకుంటారు, నువ్వు జంకకు, నువ్వు చదివిన నవలల్లో అమ్మాయిలు ఏం చేశారో ఎలా చేశారో జ్ఞాపకం తెచ్చుకో, ఒక్కమారు జ్ఞాపకం తెచ్చుకో అన్నాడు. మంత్రగాడి మాటలు విని అతను చెప్పినట్లల్లా చేసినట్టు ఆ సాయంత్రం అతనితో బయలుదేరి పల్లె వదిలి కాలిబాట నడిచి పెద్ద రోడ్డెక్కి ఆ నిద్రగన్నేరు చెట్టు నీడలో బస్సెక్కి పట్నం వెళ్ళిపోయింది తను. అలా వెళ్తూ ఉండగా అమ్మ అన్నయ్య జ్ఞాపకం వచ్చి ఎంత ఏడుపు వచ్చిందో, తనకి మళ్ళీ రాము జ్ఞాపకం వచ్చి అంత నవ్వు వచ్చింది. రాము లాంటి అమాయకపు గబ్బిలాయితో కాకుండా శేషు లాంటి నాగరికుడైన యువకుడితో తనకు వివాహం జరిపించబోతున్న దేవుడికి ఎన్ని మాటలు కృతజ్ఞతలు అర్పించుకుందో. కానీ రోజులు గడిచి శేషు తనను పెళ్లి చేసుకోబోడని తెలిసి క్రమంగా పెరుగుతున్న అతని విదిలింపులు కేకలు విని అసలు సంగతిని అర్థం చేసుకునేటప్పటికీ తను ఎంతగా చెలించిపోయింది, ఎంతగా కుమిలిపోయింది. అలా తను శేషు వలన నరకం అనుభవించింది ఎన్నాళ్ళని. ఒక రోజా, రెండు రోజులా, 5 ఏళ్ళు. ఈ 5 ఏళ్ల నుండి ఎప్పటికైనా శేషులో మార్పు రాకుండా ఉంటుందా, తనను పెళ్లి చేసుకోకుండా ఉంటాడా అంటూ ఆశతో ఎదురు చూస్తూ ఉంటే చివరకు తన ఆశ అడియాస చేసి ఓ రోజున చెప్పకుండా వెళ్ళిపోయాడు. ముక్కు మొహం తెలియని ఆ పట్నంలో దిక్కుమాలిన అనాథగా మిగిలిపోయిన ఆ రాత్రి తలుచుకుంటే ఆ రాత్రి.
అమ్మో, గజగజ వణికిపోయింది. గట్టిగా అరిచేసింది సౌదామిని. అది విన్న వెంకి బిత్తరపోయి ఆ మట్టునే కొంచెంసేపు ఉండిపోయి తర్వాత లాంతరు అక్కడే ఉంచేసి ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళిపోయింది. తడబడుతున్న కాళ్లతో కంగారుగా మసిబారిన గాజు పలకల్లో నుంచి ఎర్రగా నల్లగా మసక మసకగా కనిపిస్తున్న దీపాన్ని చూస్తూ తన జీవితాన్ని గుర్తు చేసుకుంటూ మోకాళ్ల మీద గడ్డం ఆంచుకుని కూర్చున్న సౌదామిని గేటు తీసుకుని ఎవరో నీడగా లోపలికి వస్తూ ఉండటం చూసింది. ఆ వ్యక్తి దగ్గరగా వచ్చాక రాము అని గ్రహించి దిగ్గున లేచింది. దీపం కనిపిస్తోంది, ఎవరబ్బా వచ్చింది అంటూ రాము దగ్గరగా వచ్చి పరిశీలనగా చూసి వెంటనే నువ్వా, వచ్చావా అన్నాడు ఉద్వేగంగా. సమాధానం ఏమీ చెప్పకుండా వచ్చే దుఃఖాన్ని పెదిమికి పంటికి మధ్యన బిగించి తల వంచేసింది. రాము ఏదో చెప్పబోయి కూడా అంతలోనే ఆగిపోయాడు ఆమె స్థితిని చూసి. మౌనంగా ఒకరి బాధ ఇంకొకరు అర్థం చేసుకుంటూ ఉండిపోయారు. సౌదామిని కాసేపటికి గానీ తలెత్తి అతని కేసు చూడలేకపోయింది. ఆ మసక చీకట్లో వివర్ణమైన రాము ముఖం స్పష్టాస్పష్టంగా కనిపించి కంగారుగా, రాము నా కోసం బాధపడుతున్నావా అంది. వెంటనే రాము ముఖాన్ని సాధ్యమైనంత సౌమ్యంగా మార్చుకుంటూ అబ్బే లేదు లేదు అన్నాడు తడబడుతూ. రాము అన్న ఆ మాటలు విని నిస్తేజురాలైపోయింది. నూనె అయిపోయిందో గాలి తాకిడి తగిలిందో కానీ దీపం రెపరెపలాడుతూ కొట్టుకోసాగింది. సౌదామినికి దుఃఖం కట్టలు తెచ్చుకుంటూ వచ్చింది. రెండు గుప్పిళ్లతోనూ నోరు మూసుకుంటూ, అవునులే నువ్వు రామువి, నువ్వెందుకు బాధపడతావు? అయినా ఈ నిర్భాగ్యురాలి కోసం బాధపడటం కూడా అనవసరం. 5 ఏళ్ల క్రితం వసంతంలో వెళ్ళిపోయిన దాన్ని తిరిగి ఈ హేమంతంలో వచ్చాను. మళ్ళీ వసంతం కోసం ఆశిస్తూ. పోగొట్టుకున్న వసంతం తిరిగి లభిస్తుందా? ఆ మాట అంటూ ఉంటే ఆమె కంఠం వణికింది. ఆమె మాటలు అర్థం కాక రాము అలాగే నిలబడి చూస్తూ ఉండిపోయాడు. నీకు అర్థం కాదు రాము, నీకు అర్థం కాదు, నువ్వు దేవుడివి, అందుకే నిన్ను అందుకోలేకపోయాను అంటున్న ఆమె కళ్లల్లో నుంచి రెండు మంచు బిందువులు రాలి రాము కాళ్ల మీద పడ్డాయి. ఆ మంచు బిందువులు తమ మధ్య కొత్త చిగుళ్లను చిగురింపచేస్తాయని ఆశ ఆమెకు లేదు. అందుకే సౌదామిని నిర్జీవంగా నిలబడి ఉండిపోయింది. ఏమీ అర్థం కాక రాము శూన్యంగా చూస్తూ ఉండిపోయాడు. వాళ్ళిద్దరి మధ్యన అప్పటిదాకా ఉన్న ఆ కాస్త గుడ్డి వెలుతురు కూడా చేతిలాంతరు మసిబారి దీపం కొడిగొట్టిన కొద్దీ క్రమక్రమంగా చీకటిగా మారిపోసాగింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.